Friends, welcome to my YouTube channel Dharma's World. Friends, మనం ముందు నుంచి చెప్తున్నట్లుగానే ఎన్నికల సమయంలో టెట్ డిఎస్సీలు అనేవి అసలు సమస్య లేదు, జరిగే అవకాశం లేదని చెప్పేసి చెప్తా ఉన్నాము. అట్లాగే ఈరోజు ఎన్నికల కమిషన్ ప్రకటించింది, ఎన్నికల తర్వాత మాత్రమే డిఎస్సి కానీ నిర్వహించడం జరుగుద్ది అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఎన్నికల కోడ్ ముగిసే వరకు కూడా వాలంటీర్లతో నగదు పంపిణీ చేయించొద్దని కేంద్ర ఎన్నికల సంఘం మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది. కోడ్ అంటే ఎన్నికల కోడ్ ముగిసే వరకు డిఎస్సి పరీక్ష, టెట్ ఫలితాలు కూడా వాయిదా వేయాలని స్పష్టం చేసింది. హైకోర్టు ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామని పేర్కొంది. దీంతో లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న డిఎస్సి పరీక్ష ఎలక్షన్ తర్వాత జరిగే అవకాశం ఉంది. ఎలక్షన్ తర్వాత అంటే ఎలక్షన్ పదమూడో తారీఖున అవుద్ది కాబట్టి, అంటే మే పదమూడో తారీఖున ఎలక్షన్ అవుద్ది మనకి. అలాగే జూన్ నాలుగున మీటింగ్ అనేది జరుగుద్ది. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే టెట్ ఫలితాలు కూడా మే పదమూడు తర్వాత వస్తాయి అనుకోవడానికి లేదు. టెట్ ఫలితాలు కూడా జూన్ నెలలోనే వస్తాయి. డిఎస్సి కొత్త షెడ్యూల్ జూన్లో వస్తుంది. ఎగ్జామ్ కూడా జూన్లో ఉండొచ్చు, లేదంటే జూలైలో ఉండొచ్చు, చెప్పలేము. కాబట్టి ఆ రెండు నెలల్లో ఏదో ఒక నెలలో ఖచ్చితంగా ఏంటంటే డిఎస్సి ఎగ్జామ్ జరిగే అవ షెడ్యూల్ అయితే రావడం జరుగుద్ది. ఎగ్జాము జూలై ఆగస్ట్ నెలల్లో జరిగే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక టెట్ ఫలితాలు అంటారా, మే కాదు కానీ జూన్లో ఖచ్చితంగా వస్తాయి. ఓకే, ఇది మొత్తం మీద ఏంటంటే ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నిర్ణయము తప్పకుండా పాటించి తీరాల్సిందే. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank.